అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు వెళ్ళాల్సిన ప్లేస్ ఏంటంటే జాక్సన్ని నాగన్న బావి. అది మన కామారెడ్డి జిల్లా లింగంపేట మండల కేంద్రంలో ఉంది. అది అపోజిట్ పోలీస్ స్టేషన్ అపోజిట్లో ఉంటుంది. కామారెడ్డి నుంచి లింగంపేట వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్లోనే ఉంటుంది అది, పోలీస్ స్టేషన్ అపోజిట్. అది చూడండి, అప్పుడు అలా ఉండే, ఇప్పుడు దీన్ని ఇలా చేసిర్రు. దీనికి ఎంట్రన్స్కి కూడా ఒక టోకెన్ ఉంటుంది, అది తీసుకొని వెళ్తే మంచి పువ్వులు, లొకేషన్ మంచిగా ఉంటుంది. ఇక్కడ చూడగానే welcome లాగా చూడండి. ఇదే జాక్సన్ జాక్సాని నాగన్న బావి. ఇది లింగంపేటలోని ఉంది. అప్పట్లో రాజులు పరిపాలించేటప్పుడు దీన్ని బావిని తవ్వించారు. ఎంత చూడడానికి ఎంత బాగుంది చూడండి, అసలు సూపర్ ఉంది కదా. ఇది మన జిల్లా కేంద్రంలోనే ఉంది కానీ చాలామందికి తెలియదు. అయితే నేను లింగంపేట నేను చాలాసార్లు వచ్చినా కానీ దీన్ని చూడలేను. ఇప్పుడు మనందరి ముందరికి తీసుకొద్దామని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. చూడండి అది ఎంత బాగుంది లొకేషన్. <laughs> మెట్ల బావి మొత్తం చుట్టూరుగా మెట్లు, లోపల దిగడానికి ఎంత వాటర్ ఫ్లో వచ్చినా దిగడానికి మంచిగా మెట్లు కట్- అయితే ఈ బావిలోకి దిగడానికి నాలుగు వైపులా నా నాలుగు సైడ్ల మెట్లు ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. అయితే దీనికి పూర్వకాలంలో మన రాజులు పరిపాలించే టైంలో ఇది ఈ బావిని నిర్మించారు. అయితే దీన్ని స్నానాలకు వాడారా, అయితే తాగునీటికి వాడారా అనేది దాని గురించి ఎటువంటి క్లారిటీ లేదు చరిత్రలో కూడా. అయితే దీని గురించి తెలుసుకోవాలనుకుంటే ఏమని దీనికి గల కట్టడానికి గల కారణాలు, అప్పట్లో లింగంపేట గ్రామాన్ని పాపన్నపేట సంస్థానీసులైన వెంకట నరసింహారెడ్డి, రాణి లింగాయమ్మ గారు స్థాపించినట్లుగా తెలుస్తుంది. రాణి లింగాయమ్మ పేరిట ఈ గ్రామాన్ని లింగంపేటగా మార్చారు. గ్రామ సంక్షేమం, అభివృద్ధి, ప్రజా అవసరాల కోసం కోట గోడలు, అలాగే వివిధ బావులు, చెరువులు ఆ కాలంలో రాజులు నిర్మించారు ఈ లింగంపేట మండలంలో. దాంట్లో భాగంగానే ఈ ఈ బావిని తవ్వించారు. దీన్ని మెట్ల బావి అని కూడా అంటారు. అయితే దీన్ని జాక్సాని నాగన్న బావి అని చెప్పేసి పేరు కూడా పెట్టేశారు. దీన్ని మెట్ల బావి కూడా అంటారు. ఇది గతంలో మొత్తం చెట్లు, పొదలు, అసలు చూడ్డానికి అసలు ఇక్కడ ఇది ఉందనేది కూడా ఏర్పడకుండా ఉండే. అయితే జిల్లా కలెక్టర్ గారి చొరవతోటి, అలాగే ఇక్కడ ఎమ్మెల్యే గారి చొరవతో దీన్ని క్లీన్ చేసేసి మన చరిత్రను మనమే చూసుకోవాలని చెప్పేసి దీన్ని ఇన్నోవేషన్ చేశారు. చాలా బాగుంది. ఇది మన జిల్లాలోనే ఉంది కానీ చాలామందికి తెలియదు. అయితే మంచి ఫోటోషూట్స్కి మన అవుటింగ్ డోరు, ఇండోర్ అనుకుంటా ఎటో వెళ్ళే బదులు ఇక్కడ ఫోటోషూట్ చేసుకోవడానికి చాలా బాగుంది. ఆ వాటర్ కూడా వర్షంకి గ్రీనరీ అయిపోయినాయి. చూడ్డానికి అది కూడా ఒక మాదిరిగా ఉంది. నాలుగు వైపులా నాలుగు సైడ్ నుంచి మెట్లు దిగచ్చు. చూడండి ఇది అదే. అలాగే మంచి లొకేషన్లో ఉంది. అంటే మన పైన లోపల నుంచి పైన చూస్తే మంచి మేఘాలు అనేది బ్లూ కలర్లో మంచిగా కనబడుతుంది. ఇది కామారెడ్డి జిల్లా కేంద్రం నుంచి ఎగ్జాక్ట్లీగా లింగంపేట ఒక ఇరవై తొమ్మిది నుంచి ముప్పై కిలోమీటర్లు వస్తుంది. ఇట్లా ఎల్లారెడ్డి నుంచి కూడా రావచ్చు. ఎల్లారెడ్డి, నిజాం సాగర్ వాళ్ళకు కూడా అట్నుంచి ఎల్లారెడ్డి నుంచి వస్తే రైట్ రైట్ సైడ్లో ఉంటుంది. ఇది కామారెడ్డి నుంచి అయితే ఎంట్రన్స్, లింగంపేట ఎంట్రన్స్లోనే రైతు వేదిక దాటగానే పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో ఉంటుంది ఈ లొకేషన్. దీన్ని మెట్ల బావి అని అంటారు, లేదా జాక్సాని నాగన్న బావి అని గూగుల్లో కొడితే కూడా వస్తుంది. వచ్చి మంచిగా ఫోటోషూట్స్ చేసుకొని మంచి ఫొటోస్ దిగండి. బాగుంది లొకేషన్.
అయితే ఇలాంటి చరిత్రాత్మక నిర్మాణాలు, పురాతన కోటలు అనేటివి మన జిల్లాలో చాలా ఉన్నాయి. ఆ వాటి గురించి కూడా మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలాంటి చారిత్రాత్మక కట్టడాలు మన జిల్లాలో చాలా ఉన్నాయి. వాటి గురించి నేను మన ముందుకు తీసుకొచ్చే సూచనలో ఉంటాను. అలాగే మన కౌలాస్ కోట, కౌలాస్ ఎల్లమ్మ అనేది కూడా ఉంటుంది. దాని గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.